పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పవిత్రాత్మ దేవుని సహవాసము మీ అందరితో ఉండునుగాక, మీ ఆత్మతోనూ ఉండునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఇటీవల కాలములో గడిచిన ఒక 2 వారాల క్రితం ఒక యువకుడు నన్ను అడిగినటువంటి ప్రశ్నకు మీ అందరికీ సమాధానము తెలియచేయాలి అని ఆశపడుతున్నాను. ఏంటి ఆ ప్రశ్న అనంటే, ఆ యువకుడు నన్ను అడిగినటువంటి ప్రశ్న, ఫాదర్ గారండి, ఒక సేవకుడు ఈ ఫోటోను చూపించి ఇది యేసు ప్రభుని ఫోటోనా, ఇతడు నిజముగా యేసు ప్రభువేనా, ఇతడు నిజంగా దేవుడేనా అన్నటువంటి ప్రశ్న ఆ సేవకుడు అడిగినప్పుడు ఈ యువకుడికి అర్థం కాలేదట. అయితే దేవుని బిడ్డలారా, మనలో చాలా మందికి కూడా ఈ ఫోటోలో ఉన్నటువంటి అంతరార్థం, ఆత్మీయమైన అర్థం అర్థం కాకపోయి ఉండి ఉండవచ్చు. సో అప్పుడు ఆ యువకుడికి నేను చెప్పినటువంటి సమాధానం ఏంటంటే, ప్రియ దేవుని బిడ్డలారా, ఇది యేసు ప్రభుని పవిత్ర హృదయ ఫోటో, లేదా యేసు తిరు హృదయ ఫోటో, లేదా Sacred Heart of Jesus photo ఇది. అయితే మనకి ఈ ఫోటోలో ముఖ్యంగా ఈ హృదయములో మనకి 7 విషయాలు మనకి కనపడతాయి జాగ్రత్తగా చూస్తే దేవుని బిడ్డలారా. ఈ 7 విషయాలు కూడా మనము యేసు ప్రభుని జీవితంలో మనం చూస్తూ ఉంటాం. మొట్టమొదటి విషయం ఏంటంటే దేవుని బిడ్డలారా, అదిగో ప్రకాశిస్తూ ఉన్నటువంటి హృదయం. రెండవది దేవుని బిడ్డలారా, హృదయము నుండి వస్తూ ఉన్నటువంటి మంటలు. మూడవది దేవుని బిడ్డలారా, ఆ మంటలలో కనపడుతూ ఉన్నటువంటి స్లీవ. నాలుగవది దేవుని బిడ్డలారా, హృదయము చుట్టూరా ముళ్ళ కిరీటం. ఐదవది దేవుని బిడ్డలారా, హృదయము నుండి కారుతూ ఉన్నటువంటి రక్తం దేవుని బిడ్డలారా. ఏడవది దేవుని బిడ్డలారా, గాయపడినటువంటి ఈ హస్తాలను మనం చూస్తూ ఉన్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా.
అందుకే ఈ హృదయములో మనం 7 విషయాలు చూస్తున్నాం. మొదటిది ప్రకాశిస్తూ ఉన్న హృదయం, రెండవది మండుచున్నటువంటి హృదయం, మూడవది గాయపడిన హృదయం, నాలుగవది హృదయము చుట్టూరా ఉన్నటువంటి ముళ్ళ కిరీటం, ఐదవది మంటలలో కనిపిస్తున్నటువంటి సిలువ, ఆరవది కారుతూ ఉన్నటువంటి రక్తం, హృదయం, రక్తం కారుతున్న హృదయం, ఏడవది గాయాలు కలిగినటువంటి హస్తాలు. ప్రియమైన దేవుని బిడ్డ, 7 విషయాలు మనకి ఇందులో కనపడుతున్నాయి. ఈ 7 విషయాలు కూడా యేసు ప్రభుని హృదయములో, జీవితములో, సిలువ శ్రమలలో మనకి కనపడుతున్నాయి దేవుని బిడ్డ. మొట్టమొదటిది ప్రకాశిస్తూ ఉన్నటువంటి హృదయం. యేసు ప్రభు వారు యోహాను శుభవార్త 8:12 ఏమంటారంటే, లోకమునకు వెలుగును నేనే, నన్ను అనుసరించువాడు అంధకారమును నడువక జీవపు వెలుగును పొందును అంటున్నారు. యేసు ప్రభు వారు తాను మరణించి పాపము నుండి మనలను విడిపించి మనకు వెలుగును పంచారు. కనుక మనల్ని కూడా మీరు లోకమునకు వెలుగై ఉన్నారు, అలా ఉండండి అని ప్రభు వాక్యము తన హృదయము ద్వారా సందేశమిస్తున్నారు దేవుని బిడ్డలారా. ఇక రెండవది ప్రియమైన దేవుని బిడ్డలారా, మండుచూ ఉన్నటువంటి హృదయాన్ని మనం చూస్తున్నాం. సిలువలో మరణించే ముందు యేసు ప్రభు అన్నారు, నాకు దాహమగుచు ఉన్నది అన్నారు. దాహమగటం ఏంటి? నీరుని చేసిన దేవునికి దాహమగటమా? రాతి నుండి నీటిని పుట్టించిన దేవునికి దాహమగటమా? ఇక్కడ దేవుని బిడ్డల ఆత్మీయమైన దాహం, ఆత్మీయమైనటువంటి ఆరాటం, ఆత్మీయంగా ఆత్మలను రక్షించాలన్నటువంటి ఆ హృదయపు మంటను మనం అక్కడ చూస్తున్నాం ప్రియమైన దేవుని బిడ్డలారా. మనం ఇంకా వాక్యములో చూస్తే తిమోతికి రాసిన మొదటి లేఖ 2వ అధ్యాయం 4వ వచనంలో మానవులందరినీ రక్షించాలి అనేటటువంటిది దేవుని కోరిక. కనుక ఆ హృదయము మానవులందరినీ రక్షించాలని, యూదులేని యూదేతరులని, స్వతంత్రులని బానిసలని, ఆ దేశమని ఈ దేశమని లేకుండా మానవులుగా పుట్టిన ప్రతి ఒక్కరిని రక్షించాలి అనేటటువంటిది దేవుని ఆశ, రక్షించాలి అనేటటువంటి దేవుని కోరిక. అది ఒక మంటలాగా మండుతూనే ఉన్నది ప్రియమైన దేవుని బిడ్డలారా.
అది మాత్రమే కాదు, గాయపడినటువంటి హృదయాన్ని మనం చూస్తూ ఉన్నాం దేవుని బిడ్డలారా. యేసు ప్రభు వారు సిలువలో వేలాడుతూ ఉన్నప్పుడు ఒక బందిపోటు దొంగ దేవుని బిడ్డలారా యేసు ప్రభుని బల్లెముతో పొడిచారు. అది గాయపడింది ఆ హృదయం. రోజున మనము చేసినటువంటి పాపము వలన ఆయన మనసు గాయపడుతుంది, ఆయన హృదయము గాయపడుతుంది. కనుక దేవుని బిడ్డలారా, ఇక మూడవది, నాలుగవది దేవుని బిడ్డలారా, హృదయము చుట్టూరా ముళ్ళ కిరీటాన్ని మనం చూస్తున్నాం. ఆనాడు సిలువను భుజాల మీద ఎత్తుకోక ముందు ఆయన ముళ్ళ కిరీటాన్ని ధరించడం జరిగింది. ఈ రోజున నువ్వు నేను చేసినటువంటి పాపము ఆయన హృదయాన్ని ఒక ముళ్ళు వలె గుచ్చుకుంటుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇలాంటి సందేశము అది మనకి అందిస్తూ ఉన్నది ప్రియ దేవుని బిడ్డలారా. మరి అదే విధంగా సిలువ, మంటలలో కనపడుతున్నటువంటి సిలువను మనం చూస్తూ ఉన్నాం. ఇక్కడ యేసు ప్రభు మరణించటక ముందు పాపాత్ములు, బందిపోటు దొంగలని సిలువ వేసేవారు. అంటే పాపుల కోసం ఉపయోగించబడింది ఆ సిలువ. కానీ యేసు ప్రభు వారు నీతిమంతుడు, ఏ పాపము ఎరుగనటువంటి వారు. అయితే ఆ ప్రభు వారు సిలువలో కొట్టబడ్డారు. ఎప్పుడైతే యేసు ప్రభు వారు సిలువలో కొట్టబడ్డారో, రక్తం చిందించబడ్డారో, ఆ సిలువకు విలువ వచ్చింది దేవుని బిడ్డలారా. ఆ సిలువ మరణం వల్ల మనకి రక్షణ వచ్చింది దేవుని బిడ్డలారా. అందుకే దేవుని బిడ్డలారా, యేసు ప్రభు వారు ఏమంటారు? నన్ను అనుసరించువాడు అనుదినము తన సిలువను ఎత్తుకొని నడవాలి అని పలుకుతున్నారు. అంటే నన్ను ప్రేమించువాడు సిలువను ఎత్తుకొని నడవాలి అని పలుకుతున్నారు దేవుని బిడ్డలారా. మరి ఆరవది, హృదయము నుండి కారుతున్నటువంటి రక్తం దేవుని బిడ్డలారా. యోహాను గారు రాసిన మొదటి లేఖలో 1:7 ఉంటది, యేసు క్రీస్తు రక్తము మన పాపముల నుండి మనలను శుద్ధి చేస్తూ ఉన్నదని. అది మాత్రమే కాదు, యేసు ప్రభు వారు తండ్రి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ ఆయన గొర్రెల మేకల ఎద్దుల రక్తమును తీసుకొని పోలేదు, తన రక్తమునే తీసుకొని పోయారు అని హెబ్రీలకు రాసినటువంటి లేఖలో మనం చూస్తూ ఉన్నాం. ప్రేమ దేవుని బిడ్డలారా, తన రక్తాన్ని మనకి జీవ నా పానముగా ఇచ్చి ఉన్నారు. ఆయన రక్తముతో మనకు ప్రాణం పోశారు. రక్తంలో ప్రాణం ఉన్నది దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన రక్తాన్ని మనకు జీవన పానముగా ఇచ్చారు, మనకు జీవమును వసుగుతున్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇక చివరిగా ఏడవది, రెండు చేతులలో గాయాలు చూస్తున్నాం. ఈ గాయాలు కలిగినటువంటి ఈ హస్తము హృదయం వైపు చూస్తుంది. అంటే దాని అర్థం ఏంటి? నన్ను ప్రేమించండి, నేను మిమ్మల్ని ఎలాగైతే ప్రేమించానో మీరు కూడా నన్ను ప్రేమించండి, నేను మిమ్మల్ని ఎలాగైతే ప్రేమించానో మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకోండి అని దేవుడు ఈ పవిత్ర హృదయ ఫోటో ద్వారా మనందరికీ సందేశం ఇస్తున్నారు, వర్తమానాన్ని అందిస్తూ ఉన్నారు ప్రియమైన దేవుని బిడ్డలారా. కాబట్టి ఈ ఫోటో ఏమిటి అంటే యేసు పవిత్ర హృదయ ఫోటో. చాలా జాగ్రత్తగా వినండి దేవుని బిడ్డలారా. అయితే ఇది ఎక్కడి నుండి వచ్చింది, ఇది ఎలా వచ్చింది, ఇది ఎప్పుడు వచ్చింది అనేటటువంటిది మనకి చరిత్ర చాలా ముఖ్యం దేవుని బిడ్డలారా. అయితే ఇందులో బైబిల్ ఏం చెబుతుందో చూద్దాం. మత్తయి శుభవార్త 9:36లో హృదయానికి సంబంధించినటువంటి మాట, కాపరలేని గొర్రెల వలె ఉన్న జన సమూహమును చూచి ఆ కరుణామయుని కడుపు తరుక్కుపోయింది అని అంటున్నారు. అవును, ఈ రోజున పాపములో ఉన్న పడిపోయినటువంటి వారందరిని బట్టి యేసయ్య హృదయం విలపిస్తూ ఉంది, యేసయ్య హృదయం ఏడుస్తూ ఉంది, యేసయ్య హృదయం బాధపడుతుంది. అది మాత్రమే కాదు, మత్తయి 11:28లో ఒక మాట అంటారు, భారముతో ఉంటే నా దగ్గరికి రమ్మంటారు. అవును దేవుని బిడ్డలారా, ఆయన ఆ హృదయములో అంత ప్రేమ ఉన్నది కాబట్టి పాపులను దగ్గరకు రమ్మంటున్నారు, భారముతో ఉన్నటువంటి వారి దగ్గరకు రమ్మంటున్నారు, కాపరి లేకుండా చెడిపోయినటువంటి వారిని, చల్లా చెదరైన వారిని నా దగ్గరికి రమ్మని ఆ హృదయము మనలని ఆహ్వానిస్తూ ఉన్నది ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ ఫోటో ఏమిటి అంటే యేసు ప్రభు జీవితములో శిలువ మరణం అప్పుడు ఉన్నటువంటి ఆ సంఘటనలన్నీ కూడా ఈ హృదయములో మనం చూస్తున్నాం. ఇది బైబుల్ ఆధారంగా చేసినటువంటిది, ఆధారంగా ఉన్నటువంటిది ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఈ యేసు పవిత్ర హృదయ ఫోటో ఎప్పటి నుండి, ఈ యేసు పవిత్ర హృదయాన్ని ప్రేమించటం ఎప్పటి నుండి ప్రారంభమయ్యింది అంటే 11వ శతాబ్దం నుండి, క్రీస్తు శకం 11వ శతాబ్దం నుండి ప్రారంభమైంది. క్రీస్తు శకం 11వ శతాబ్దంలో పునీత బెర్నార్డ్ గారు హోలీ ల్యాండ్ను సందర్శించారు. యేసు ప్రభు వారు చనిపోయినటువంటి ఆ స్థలానికి వెళ్ళారు. ఆ స్థలాన్ని చనిపోయిన దగ్గరికి వెళ్ళి చూసి తిరిగి వచ్చిన తర్వాత ఆయన యేసు ప్రభు యొక్క ప్రేమను చవి చూశారు. ఏంటి ఆ ప్రేమ అంటే దేవుని బిడ్డలారా, యేసు ప్రభుని పంచగాయాల నుండి కారినటువంటి రక్తము ఆయనకు నా మీద ఉన్న ప్రేమను వ్యక్తం చేస్తూ ఉన్నది. ఆయనకు నా మీద ఉన్న ప్రేమను తెలియచేస్తున్నాడు. ముఖ్యముగా హృదయము నుండి కారినటువంటి రక్తముతో నా భగవంతుడు నాకు జీవమునిచ్చాడు అని పునీత బెర్నార్డ్ గారు పలికిన తర్వాత అంటున్నారు, అంత గొప్ప ప్రేమ ఈ లోకములో నేను చూడలేదు అని పలుకుతున్నారు. అది మాత్రమే కాదు, తన స్నేహితుని కొరకు తన ప్రాణమును దారపోయువాని కంటే అధిక ప్రేమ కలవాడు ఎవడు లేడు అని వాక్యాన్ని ఆధారంగా చేసుకొని పునీత బెర్నార్డ్ గారు ఈ వాక్యాన్ని చెప్పారు. అప్పటి నుండి పునీత బెర్నార్డ్ గారు యేసు పవిత్ర హృదయాన్ని ప్రేమించటం, ఇతరులను ప్రేమించటం ప్రారంభం చేశారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇక 12వ శతాబ్దంలో ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు, పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు ఈ విధంగా అంటున్నారు, ఈ రోజున నేను జీవము కలిగి ఉన్నాను అంటే అది యేసు ప్రభుని శరీరము, యేసు ప్రభుని రక్తము, ఆయన తన హృదయము నుండి నాకు పంచినటువంటి ప్రేమ. కాబట్టి నేను యేసు పవిత్ర హృదయము ఎడల, ఆయన పంచగాయము ఎడల ప్రేమ కలిగి ఉంటాను, ప్రేమను పంచుతాను, భక్తి విశ్వాసాలు కలిగి ఉంటాను అని 12వ శతాబ్దంలో ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు, పునీత ఫ్రాన్సిస్ ఆఫ్ అసిసి గారు తెలియచేయటం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, 1246వ సంవత్సరంలో పునీత బోన్ వెంచర్ గారు ఈ విధంగా అంటారు, యేసు ప్రేమించని వారు ఎవరు ఈ లోకములో లేరు. అంటే యేసు చేత ప్రేమింపబడని వారు ఎవరు కూడా ఈ లోకములో లేరు. అంటే యేసయ్య మంచివారిని, చెడ్డవాళ్లను, పాపులను, పుణ్యాత్ములను, పేదవాళ్ళని, ధనవంతులను, హింసించిన వారిని, ద్వేషించిన వారిని అందరినీ ప్రేమించాడు అని పలుకుతున్నారు. రెండవది, యేసు గురించి తెలిసిన వారు ఆయనను ప్రేమించిన వారు కూడా ఎవరు ఉండరేమో అంటున్నారు. అంటే యేసయ్య అందరిని ప్రేమించారు, యేసు గురించి తెలిసిన వారు అందరూ ఆయన్ని ప్రేమిస్తారు. యేసు గురించి తెలిసినటువంటి వారు అందరూ కూడా, యేసు ప్రభు గురించి తెలిసిన వారు అందరూ కూడా దేవుని బిడ్డలారా, ఆయన పవిత్ర హృదయం ఎడల భక్తి కలిగి ఉండాలి, విశ్వాసం కలిగి ఉండాలి, ప్రేమ కలిగి ఉండాలి అని పునీత బోన్ వెంచర్ గారు తెలియచేస్తున్నారు దేవుని బిడ్డలారా. ఇక 1246వ సంవత్సరంలో దేవుని బిడ్డలారా, పునీత లూక్ గరెట్టే గారు ఏమన్నారంటే ఈ విధంగా తెలియచేస్తున్నారు, యేసు పవిత్ర హృదయం ఎడల ఆమెకి భక్తి విశ్వాసాలు చాలా ఎక్కువ. అయితే ఒక రోజున ఈ సిస్టర్ గారు, ఈ మఠకన్య దేవాలయములో మోకరించి ప్రార్థన చేస్తూ ఉన్నారు. ప్రార్థన చేస్తున్న ఆ క్రమంలో దేవుణ్ణి రెండు వరాలు అడిగిందట. మొదటి వరం ఏమడిగిందంటే, అయ్యా నీ వాక్యమును అర్థం చేసుకునే శక్తిని ఇవ్వమని అడిగిందట. రెండవది, దేవుని బిడ్డలారా, అదుగో నీ పాటలు పాడి నిన్ను స్తుతించి ఆరాధించి మహిమపరిచే వరం ఇవ్వమని ఆ సిస్టర్ గారు అడిగారట. అడిగినప్పుడు దేవుడు ఆ వరం వాళ్ళకి ఇచ్చారట. వాక్యం అర్థం చేసుకున్నారట. అదే విధంగా పాటలు పాడి దేవుణ్ణి ఘనపరిచి మహిమపరిచే వాళ్ళట. అయితే రెండోసారి దేవుని అడిగారట, ప్రభువా ఈసారి నీకు లాంటి హృదయం నాకు ఇవ్వయ్యా, నా హృదయము నువ్వు తీసుకోమని ఆమె యేసు ప్రభు వారిని అడిగితే యేసు ప్రభు వారు తన పవిత్ర హృదయాన్ని ఆ పునీతురాలికి ఇచ్చారట. ఎప్పుడైతే ఆ పునీతురాలు ఆ పవిత్ర హృదయాన్ని తీసుకుందో, పొందుకున్నదో, అప్పటి నుండి యేసయ్య ప్రేమను అనుభవించటం, యేసయ్య ఆత్మల ఎడల ఆరాటపడుతున్న ఆరాటాన్ని అనుభవించటం, యేసయ్య హృదయం నుండి కారుతున్నటువంటి రక్తాన్ని ఇదంతా కూడా అనుభవించింది. అనుభవించిన తర్వాత అంటారు, యేసయ్య ప్రేమ అనంతమైన ప్రేమ, యేసయ్య ప్రేమ శాశ్వతమైన ప్రేమ, యేసయ్య ప్రేమ తల్లి తండ్రి అమ్మ నాన్న అక్క చెల్లి ఎవరు పంచలేనటువంటి ప్రేమ. కాబట్టి ఆ యేసయ్య పవిత్ర హృదయం ఎడల విశ్వాసము భక్తి కలిగి ఉండండి అని పునీత లుట్ గరెట్టే గారు తెలియచేయడం జరిగింది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక 1298వ సంవత్సరానికి మనం వెళ్ళినట్లయితే దేవుని బిడ్డలారా, మిచ్ లైడ్ అనేటటువంటి ఒక పునీతుడు ఈ విధంగా అంటున్నాడు. యేసు ప్రభు వారు ఒక దర్శనములో కనపడ్డారట. దర్శనములో కనపడిన తర్వాత ఈ విధంగా అన్నారంట, యేసు పవిత్ర హృదయాన్ని ప్రేమించండి, గౌరవించండి అని పలుకుతున్నారు. దాంతో పాటు దివ్య సప్రసాద ఆరాధనలో పాల్గొనండి అని కూడా పలుకుతున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, కనుక ఇప్పటి వరకు 11, 12 శతాబ్దాలలో యేసు ప్రభుని పవిత్ర హృదయం ఎడల వచ్చినటువంటి భక్తి విశ్వాసాన్ని, దైవ దర్శనాల ఎడల కలిగిన భక్తి విశ్వాసాన్ని మనం తెలుసుకోగలిగాము. ప్రియ దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, ఇక 16వ శతాబ్దానికి వచ్చినట్లయితే 16వ శతాబ్దంలో పునీత మార్గ్రెట్ మేరమ్మ గారు యేసు ప్రభు అంటే ప్రేమ కలిగి ఉండేవారు, యేసు ప్రభు అంటే నమ్మకము కలిగి ఉండేటటువంటి వారు. వీరికి 3 దర్శనాలు కలిగాయి. మొదటి దర్శనం ఎప్పుడు కలిగినది అని అంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, డిసెంబర్ 27వ తారీఖున 1673వ సంవత్సరం రోజున పునీత యోహాను గారి పండగ రోజున ఈ మరియా మార్గరెట్ మేరీ గారికి దర్శనం కలిగింది. దేవుని బిడ్డలారా, ఆ దర్శనంలో ఆ పండగ రోజున మార్గరెట్ మేరీ గారు ఆ కలిగిన దర్శనంలో ఏమనుందంటే, ఆమె యేసు ప్రభుని పవిత్ర హృదయం మీద అలా పడుకొని ఉండటం ఆమె గమనించింది. పడుకున్నప్పుడు ఆ ప్రేమను ఆమె అనుభవించింది. ఆ దర్శనములో ఆ హృదయము నుండి వస్తున్నటువంటి ప్రేమను ఆమె అనుభవించింది. అనుభవించటం మాత్రమే కాదు, నా ప్రేమను 10 మందికి పంచండి, నా ప్రేమను 10 మందికి తెలియచేయండి అని చెప్పి ఆనాడు దేవుడు మార్గరెట్ మరియమ్మ గారిని తన కౌగిలిలో హృదయమునకు ఆనుకొని ఒక వర్తమానాన్ని అందించారు. ఒక దర్శనము ద్వారా ఆమెకు వర్తమానాన్ని అందించారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక రెండవ దర్శనం 1674వ సంవత్సరంలో కలిగినటువంటి దర్శనంలో దేవుడు మార్గరెట్ మరియమ్మ గారికి లేదా మేరమ్మ గారికి ఇచ్చినటువంటి సందేశం ఏంటంటే, ప్రతి మొదటి శుక్రవారం ఉపవాసము ప్రార్థన చేసి దివ్య సప్రసాదము స్వీకరించమని పలికారు. రెండవ సందేశం ఏమిచ్చారంటే, 9 మొదటి శుక్రవారాలు ఉపవాసము ప్రార్థన ఉంటూ దివ్య సప్రసాదాన్ని స్వీకరిస్తే నువ్వు ఏది అడిగినా దానిని నేను నీకు ఇస్తాను అనేటటువంటిది మార్గరెట్ మేరమ్మ గారికి దేవుడు తెలియచేశారు. మూడవది దేవుని బిడ్డలారా, దివ్య సప్రసాదములో నేనున్నాను, ఆ దివ్య సప్రసాదం జీవము కలిగినటువంటిది, ఆ దివ్య సప్రసాదమే జీవాహారం అని ఆనాడు మార్గరెట్ మేరమ్మ గారికి తెలియచేయటం జరిగింది దేవుని బిడ్డలారా. ఇక నాలుగవది ఆ వాక్యములో పలికిన రీతిగా, ఇదిగో దేవుని వాక్యమును చదవండి, దేవుని వాక్యమును ధ్యానం చేయండి, మరి ముఖ్యంగా పంచగాయాలను మీరు ధ్యానం చేయండి, నా ప్రేమ మీకు అర్థమవుతుంది అని పలికారు. ఇక ఐదవది దేవుని బిడ్డలారా, ప్రతిరోజు ఒక గంట సేపు దేవునికి ఆరాధన చేయాలి, దేవుని మహిమపరచాలి, దివ్య మందసం ముందు కూర్చోవాలి అనేటటువంటి విషయాలన్నీ కూడా దేవుడు పునీత మార్గరెట్ మేరీ గారికి తెలియచేయటం జరిగింది. ఇది రెండవ దర్శనం ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇక మూడవ దర్శనం ఏంటంటే ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా జాగ్రత్తగా వినండి. జూన్ 16వ తారీఖున 1675వ సంవత్సరంలో వచ్చిన ఆమెకు దర్శనం అనేది కలిగింది. ఏంటి ఈ దర్శనం అంటే, ఇదిగో ఈస్టర్ పండుగ అయిపోయిన తర్వాత కథోలిక శ్రీసభ కార్పుస్ క్రిస్టి పండగ చేస్తుంది. అనగా యేసు ప్రభుని పవిత్ర శరీర రక్తముల మహోత్సవాన్ని జరుపుకుంటూ ఉంటుంది. ఈ మహోత్సవం అయినటువంటి మొదటి శుక్రవారం రోజున యేసు పవిత్ర హృదయం ఎడల భక్తి విశ్వాసాలు కలిగి ఉండాలి అనేటటువంటిది ఆనాడు దేవుడు దర్శనము ద్వారా మార్గరెట్ మేరమ్మ గారికి తెలియచేయటం జరిగింది ప్రియమైన దేవుని బిడ్డలారా. సో ఈ విధంగా ప్రభు వారికి దర్శనమిచ్చి యేసు పవిత్ర హృదయం ఎడల ఉన్నటువంటి భక్తిని విశ్వాసాన్ని దేవుడు తెలియచేయటం జరిగింది ప్రియ దేవుని బిడ్డలారా. అయితే ఎవరైతే యేసు పవిత్ర హృదయం ఎడల భక్తి విశ్వాసాలు కలిగి ఉంటారో వారికి దేవుడు 12 ఆశీర్వాదాలు ఇస్తారట. మొదటి ఆశీర్వాదం ఏంటంటే కావలసిన ప్రతి వరాన్ని దేవుడు ఇస్తారట. చిన్న పిల్లలకు కానీ, పెద్దలకు కానీ, సేవకులకు కానీ, నాయకులకు కానీ ఆ దేవుడికి వరాలు ఇస్తారు ఎవరైతే యేసు ప్రభు పవిత్ర హృదయం ఎడల భక్తి విశ్వాసం ప్రేమ కలిగి ఉంటారు. రెండవది దేవుని బిడ్డలారా, ఎవరైతే యేసు ప్రభుని పవిత్ర హృదయం ఎడల భక్తి విశ్వాసాలు కలిగి ఉంటారో వారి జీవితంలో, వారి కుటుంబంలో, వారి సంఘములో దేవుడు శాంతి సమాధానం ఇస్తానని పలుకుతున్నారు దేవుని బిడ్డలారా. మరి మూడవది దేవుని బిడ్డలారా, ఎవరైతే కష్టాలలో, కన్నీళ్లలో, శ్రమలలో, వేదనలో, బాధల్లో ఉంటారో అలాంటి వారిని దేవుడు ఓదారుస్తారు. ఎవరైతే యేసు ప్రభుని పవిత్ర హృదయం ఎడల భక్తి, విశ్వాసము, ప్రేమ కలిగి ఉంటారో వాళ్ళకి కష్టాలు వచ్చినప్పుడు, కన్నీళ్ళు వచ్చినప్పుడు, వేదనలు వచ్చినప్పుడు, బాధలు వచ్చినప్పుడు, ఒంటరితనం అనేది అనుభవించినప్పుడు దేవుడు వారిని ఓదారుస్తారు అని పలుకుతున్నారు దేవుని బిడ్డలారా. ఇక నాలుగవది, పవిత్ర హృదయం ఎడల ఎవరైతే భక్తి విశ్వాసాలు కలిగి ఉంటారో మరణావస్థలో ఉన్నటువంటి వారిని దేవుడు వారిని బలపరుస్తాడు, వారికి మరలా జీవిస్తారు. ఉదాహరణకి యాయీరు కుమార్తెకు దేవుడే జీవం ఇచ్చారు దేవుని బిడ్డలారా. ఈ విధంగా జీవం ఇస్తారు దేవుని బిడ్డలారా. ఇక ఐదవది జాగ్రత్తగా వినండి. ఎవరైతే యేసు ప్రభుని పవిత్ర హృదయం ఎడల భక్తి, విశ్వాసం, ప్రేమ కలిగి ఉంటారో అలాంటి వారిని భగవంతుడు హృదయానికి దగ్గరగా చేర్చుకొని వాళ్ళ ప్రతి అవసరతను తీరుస్తారు, వాళ్ళ ప్రతి కోరికను తీరుస్తారు, వాళ్ళ ఆత్మకు స్వస్థత ఇస్తాడట దేవుని బిడ్డలారా. ఇక ఆరవది దేవుని బిడ్డలారా, దేవుడు వారిని అపారంగా ఆశీర్వదిస్తాడు. అబ్రహామును ఆశీర్వదించినంతగా, యాకోబును ఆశీర్వదించినంతగా దేవుడు దీవిస్తాడు. ఎవరైతే యేసు పవిత్ర హృదయం ఎడల భక్తి విశ్వాసాలు కలిగి ఉంటారో ప్రియమైన దేవుని బిడ్డలారా. ఇగో ఏడవది ప్రియమైన దేవుని బిడ్డలారా, వినండి జాగ్రత్తగా. ఏడవ విషయం ఏంటంటే పాపాత్ములను మంచి వాళ్ళగా మారుస్తాడు, రాతి హృదయాన్ని మాంస హృదయంగా మారుస్తాడు. ఎనిమిదవది, మాంస హృదయాన్ని పర్ఫెక్ట్, పరిపూర్ణత కలిగిన హృదయముగా మారుస్తాడని పలుకుతున్నారు దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా. ఈ విధంగా మరి గురువులను కూడా దేవుడు తన హృదయానికి హత్తుకొని గురువులు వెళ్ళి, అంటే యాజకులు వెళ్ళి ఎవరెవరినైతే కలుస్తారో వారందరి హృదయాలకు దేవుడు పరివర్తన ఇస్తాడని పలుకుతున్నారు దేవుని బిడ్డ. ఈ విధంగా యేసు ప్రభు పవిత్ర హృదయం ఎడల భక్తి విశ్వాసాలు కలిగి ఉన్నటువంటి వారు ఈ 12 ఆశీర్వాదాలు కలిగి ఉంటారు ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా. కనుక ఒక్కసారి ఈ విషయాన్ని గమనించండి. ఇదిగో ఇది దేవుడు కాదు, ఈ ఫోటో దేవుడు కాదు, ఈ ఫోటో వల్ల మీకు ఏ ప్రయోజనం లేదు, ఈ ఫోటో వల్ల మీకు ఎలాంటి ఆశీర్వాదాలు రావు, ఈ ఫోటో వల్ల మీకు ఎలాంటి సందేశం లేదు అని చెబుతూ ఉంటే విశ్వాసాన్ని కోల్పోకండి దేవుని బిడ్డలారా. విశ్వాసములో స్థిరంగా ఉండండి. అదిగో వాక్యములో పలికినట్టుగా ఈ 7 సందేశాలు బైబిల్లో ఉన్నాయో లేదో ఒకసారి చూసి తెలుసుకోండి ప్రియమైన దేవుని బిడ్డలారా. ఎవరో ఏదో అన్నారని చెప్పేసి ఇలాంటి మీ ఇంట్లో ఉన్న ఇలాంటి ఫోటోను తీసి బయట పారేయకండి దేవుని బిడ్డలారా. అది యేసు ప్రభుని ఇదిగో మీకు చెబుతున్నాను వినండి. ఎవరైతే దీని గురించి మాట్లాడారో వాళ్ళు యేసయ్య పంచినంత ప్రేమను పంచి ఉండకపోవచ్చు. నోటి మాటలైతే చెబుతారు కానీ ప్రేమించరు దేవుని బిడ్డలారా. నోటి మాటలైతే చెబుతారు కానీ దూషిస్తారు దేవుని బిడ్డలారా. నోటి మాటలైతే చెప్తారు కానీ చులకనగా మాట్లాడతారు. కానీ నా యేసయ్య ఎవరి గురించి చులకనగా మాట్లాడు, ఎవరి గురించి చెడుగా మాట్లాడు, ఎవరి పేరు చెడగొట్టడు. నా యేసయ్య దగ్గరికి వచ్చిన వారందరికీ ప్రేమనే పంచాడు, రక్తాన్ని పంచాడు, శరీరం ఇచ్చాడు, రక్షణనిచ్చాడు, జీవమునిచ్చాడు దేవుని బిడ్డలారా. కనుక తెలియని వారు, అజ్ఞానులు ఎన్నో విషయాలుగా ఏదో మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళు మాట్లాడారని మన విశ్వాసాన్ని పోగొట్టుకోకూడదు. వాళ్ళు మాట్లాడారని మన భక్తిని మనం తృణీకరించకూడదు. వాళ్ళు మాట్లాడారని ఇలాంటి ఫొటోస్, అర్థవంతమైనటువంటి ఫొటోస్, మంచి ఆత్మీయమైన సందేశాలు ఇచ్చేటటువంటి ఫొటోస్ తీసి బయట పారేయకండి దేవుని బిడ్డలారా. దీనివల్ల ఇది తెలియని వాళ్ళే బయట పారేస్తారు, తెలిసిన వారు ఇలాంటి ఫోటోలు బయట పారేయరు. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక 13వ భక్తనాథు పాపు గారు 1978వ సంవత్సరంలో కథోలిక బిషప్లందరికీ ఒక ఆజ్ఞ జారీ చేశారు. ఏంటంటే, మీ పీఠంలోను, అంటే మీ డయాసిస్ లోను, అదేవిధంగా ప్రతి విచారణలో కూడా ప్రతి నెల మొదటి శుక్రవారం రోజున ఇదిగో ఉపవాస ప్రార్థన జరగాలి అనేటటువంటిది వచ్చింది. అదేవిధంగా ప్రతి సంవత్సరం కార్పస్ క్రిస్తి పండగ అయిపోయిన మొదటి శుక్రవారం రోజున యేసు పవిత్ర హృదయం ఎడల భక్తి విశ్వాసాలు కలిగి ఉండాలి అనేటటువంటిది ప్రపంచమంతటా కూడా వ్యాప్తి జరిగింది. కనుక యేసు పవిత్ర హృదయం ఎడల భక్తి విశ్వాసం అనేది నిన్న మొన్న వచ్చింది కాదు దేవుని బిడ్డల. దీనిని తృణీకరించే వాళ్ళు నిన్న మొన్న వచ్చినటువంటి వారు, దీనిని త్రోసివేసేవారు నిన్న మొన్న వచ్చేసేవారు, దీని గురించి అర్థం కానటువంటి వారు నిన్న మొన్న వచ్చినటువంటి వారు. కానీ ఈ ఫోటో గురించి 11వ శతాబ్దం నుండే దేవుడు బయలుపరుస్తూ వచ్చాడు. అనేక పునీతుల ద్వారా, అనేక మంది సేవకుల ద్వారా, అనేక మంది పరిశుద్ధుల ద్వారా, అనేక మంది సేవకుల ద్వారా, అనేక మంది మఠకన్యల ద్వారా, అనేక మంది పీఠాధిపతుల ద్వారా, అనేక మంది గురువుల ద్వారా యేసు ప్రభు తన పవిత్ర హృదయం ఎడల భక్తి కలిగి ఉంటే నేను దీవిస్తాను అని చెప్పేసి వాక్యం ద్వారా తెలియచేస్తున్నారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, సహోదరి సహోదరులారా, అందుకే ఈ ఫోటో నుండి మనం నేర్చుకోవాల్సిన సందేశాలు రెండు. ఒకటి, యేసు ప్రభు పలికిన మాట, నేను మిమ్మల్ని ప్రేమించినట్లే మీరు కూడా ఒకరిని ఒకరు ప్రేమించుకోండి. నేను నా తండ్రి మిమ్మల్ని ఎట్లాగైతే ప్రేమించాడో, నేను మిమ్మల్ని ఎలాగైతే ప్రేమించానో మీరు కూడా అలాగే ఒకరిని ఒకరు ప్రేమించుకోండి. మనం ఎలా ప్రేమించాలా అనేటటువంటిది, శత్రువును ప్రేమించండి, హింసించే వారి కొరకు ప్రార్థన చేయండి, కీడు చేసే వారికి మేలు చేయండి, అడిగిన వానికి లేదనకుండా సహాయం చేయండి.
శపించిన వారిని ఆశీర్వదించండి. యేసయ్య చేసింది అదే, మనం కూడా అదే చేయాలి. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున ఇలాంటి యేసు ప్రభు తిరుహృదయ ఫోటోను చూపిస్తూ అనేక మంది యేసు ప్రభు గురించి చెడుగా మాట్లాడుతూ ఉండి ఉండవచ్చు. అలాంటి వారి కొరకు ప్రార్థన చేద్దాం. అలాంటి వారికి అర్థమయ్యే జ్ఞానమును భగవంతుడు ఇవ్వమని ప్రార్థన చేద్దాం. అలాంటి జ్ఞానాన్ని దేవుడు వారికి దయచేయమని ప్రార్థన చేద్దాం. అలాంటి శక్తిని దేవుడు మనకి ఇవ్వమని ప్రార్థన చేద్దాం. అలా భగవంతుడు మనం దీవించును గాక. పిత, పుత్ర, పవిత్ర నామమున ఆమేన్.